మీకందరికీ మా యొక్క వందనాలు చెల్లిస్తున్నా. మరొకసారి లైవ్ ప్రోగ్రాంలో మనం కలుసుకోవడానికి ప్రభు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ సమయంలో లైవ్లోకి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. కొన్ని వాక్యాలు అందిస్తుండగా దయచేసి దేవుని శక్తి, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుకుంటారన్న మాట ప్రకారంగా సమయంలో దేవుని ఆరాధిస్తుండగా మీరు దయచేసి లైవ్లోకి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ప్రేమ గల తండ్రి, దయగలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామన కూడి ఉందరో వారి మధ్యలో నేను ఉంటానన్నావు కనుక ఈ లైవ్లోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. రండి, పాటల ద్వారా మహిమ తెచ్చుకోండి, వాక్యము ద్వారా నీ బిడ్డలతో మాట్లాడండి. విన్న విషయాలు గ్రహించాలి, చూసే విషయాలు తెలుసుకోవడానికి సహాయం చేయండి. మరియు లైవ్ ప్రోగ్రానికి అడ్డుగా పనిచేస్తున్న అపవాది క్రియలు కూడా యేసు నామంలోనే లయపరుస్తూ ఉన్నాను. చీకటి అంతా పారదోలండి. మరి అనేకులు ఈ లైవ్లో వస్తుండగా వారితో మీరు మాట్లాడండి, విన్న వారి జీవితాలు మేలు చేయండి, మరియు వారి మాటలు గ్రహించేటట్లుగా తెలిసేటట్లుగా చేయండి. మరియు వాక్యం వింటుండగా వారిని పట్టుకున్న అపవిత్ర ఆత్మలు కేకలు వేసి వదిలి వెళ్ళాలి. మరియు నీ మాటలు వింటుండగా వాళ్ళ పరిస్థితులను మీరే కుదర్చండి. సమస్తం మీ చేతుల్లోనికి అప్పగిస్తున్నాం. పరిశుద్ధాత్ముడా మీ స్వాధీనంలోకి తీసుకొస్తున్నాను. పాటల ద్వారా నువ్వు మహిమ తెచ్చుకోండి. వాక్యము ద్వారా నీ జనులతో మాట్లాడు, ధైర్యంగా మాట్లాడటకు వాక్శక్తిని అనుగ్రహించండి. యేసునామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు నామంన మీకు అందరికీ మా యొక్క వందనాలు చెల్లిస్తున్నాను. దయచేసి లైవ్లోకి మిమ్మలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దయచేసి ఈ సమయంలో ఒక పాట పాడుకొని ప్రభు నామాన్ని మహిమపరుస్తా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధల నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతల మగు భూమిపై నన్ను నిలిపెను. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతల మగు భూమిపై నన్ను నిలిపెను. నా పాదములకు దీపమాయెను, నా పాదములకు దీపమాయెను. సత్యమైన మార్గములో నన్ను నడుపుచుండెను, సత్యమైన మార్గములో నన్ను నడుపుచుండెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. శత్రువులను ఎదుర్కొనే సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు నిచ్చుచున్నది. శత్రువులను ఎదుర్కొనే సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు నిచ్చుచున్నది. అపవాది వేయుచున్న అగ్ని బాణములను, అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గము వలె అడ్డుకొని ఆర్పివేయుచున్నది. ఖడ్గము వలె అడ్డుకొని ఆర్పివేయుచున్నది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. పాల వంటిది జుంటి తేనె వంటిది, నా జీవము మహామధురమైనది. పాల వంటిది జుంటి తేనె వంటిది, నా నా జీవకు మహామధురమైనది. మేలిమి బంగారు కన్న మిన్నైనది, మేలిమి బంగారు కన్న మిన్నైనది. రత్నరాసుల కన్నా కోరదగినది, రత్నరాసుల కన్నా కోరదగినది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
Praise lord. ప్రభుకి స్తోత్రం. యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. దయచేసి లైవ్ వింటున్నటువంటి వీక్షకులందరికీ ప్రభు నామన వందనాలు. గతంలో కూడా మీరు వీడియోలు ఎంత చక్కగా చూస్తున్నందుకు ప్రభుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. దయచేసి వీడియో చూస్తున్నటువంటి వీక్షకులందరికీ ప్రభు నామన వందనాలు. దయచేసి వీడియోను మొదటి నుండి చివరి వరకు వినడం ద్వారా ఇందులో ఉన్న విషయాలు మీకు స్పష్టంగా అర్థమవుతాయి. రెండవది, దీని గురించి మీ అభిప్రాయాలు ఏమిటో మాకు కామెంట్లో తెలియజేయండి. మరి అదేవిధంగా వీడియో మాత్రం నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ చుట్టూ ఎంతోమంది మాటలు తెలియని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఈ వీడియోను షేర్ చేయండి. మరియు సబ్స్క్రై కొత్తగా మీరు ఈ ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని, ఫాలో కావాలని ప్రభు పేరట కోరుకుంటున్నాను. దయచేసి ఎందువల్లంటే మీరు సపోర్ట్ చేయడం ద్వారా ఇంకా అనేకులకు కూడా ఈ వాక్యము, ఈ వీడియో వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కనుక దయచేసి ప్రభు నామన మీకు వందనాలు. దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. గత కొన్ని దినాల నుండి మత్తయి సువార్త పదవ అధ్యాయంలో చూసుకుంటున్నాం. ఈ దినాన్ని కూడా ఇంకా దాంట్లో ఉన్నాయి. మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై నాలుగు నుండి ముప్పై మూడు వరకు ఇక్కడ ప్రభు చెప్తున్నటువంటి మాట, మీరు వారికి భయపడద్దండి. ఈరోజు మనుషుల్లో ఏమంటే గుణం ఉండాలంటే భయం అనేది మనుషుల్లో ఆవరించి ఉన్నది. అది ఆ భయాన్ని అనేక మంది ఈరోజు జయించలేకపోతున్నారు. మరుగైనటువంటి ఆ విషయాన్ని దేవుడు బయలుపరుస్తున్నాడు, రహస్యమైన దాన్ని తెలియజేస్తున్నాడు. చీకట్లో మే మీరు చెప్పేదాన్ని దేవుడు వెలుగులో చెప్తున్నాడు. చెవిలో మీకు చెప్పబడేదాన్ని మిద్దెల మీద, మేడల మీద ప్రకటిస్తున్నారు. ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి మీరు భయపడకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగలవానికే మిక్కిలి భయపడుడి. ఈరోజు మనం ఎవరికి భయపడాలి, ఎవరికి భయపడకూడదు? మొదటి రాయబడినటువంటి మాటల్లో రాయబడిన ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి మీరు భయపడకుడి అంటున్నారు. ఈరోజు సమస్యలు, మనుషులు, శ్రమలు, బాధలు, కష్టాలు, హింసలు, కరువు, ఇబ్బందులకు మనుషులు భయపడిపోతున్నారు. కానీ ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగలవానికి అనగా దేవునికి భయపడడం లేదు. వారి కన్నులు ఎదుట దేవుని భయం లేదు. కావున దయచేసి ఈరోజు మానవుడు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో ప్రధానంగా ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏమిటి అన్న విషయం మనం చూసినట్లయితే లూకా సువార్త పన్నెండవ అధ్యాయములో రోజు ఎక్కడ చూసినా కుటుంబాల్లో కానీ, బంధువుల్లో కానీ, వ్యాపారాల్లో కానీ ఎక్కడ చూసినా అనేక మంది ఎదుర్కొనే ప్రధాన సమస్య ఏమిటంటే, లూకాసువార్త పన్నెండవ అధ్యాయంలో ఒకరినొకరు తొక్కుకుంటూ వేల కొలది జనులు కూడుకొని ఉన్నారు. ఎక్కడ చూసినా ఒకరినొకరు తొక్కుకుంటా ఉన్నారు. పనిలోను వ్యాపారాల్లోనూ అదే పరిస్థితుల్లో, కుటుంబాల్లోనూ అట్లాగనే ఉండాలి. ఎక్కడ చూసినా ఇలాంటి పరిస్థితుల్లోనే మా మన మానవుని జీవితం సాగిపోతూ ఉంది, తొక్కబడుతూ ఉన్నారు. కనుకనే దేవుని వాక్యము వీళ్ళ గురించి ఏం చెప్తుంది అన్న విషయం చూసినట్లయితే, పరిసయ్యుల వేషధారణ అను పులిసిన పిండిని గూర్చి మీరు జాగ్రత్త పడుడి అంటున్నాడు. ఇక్కడ మన చుట్టూ తొక్కేటువంటి మనుషులు ఉన్నారు, తొక్కబడుతూ ఉన్నారు. కావున మనిషి ఎట్లా ఉండాలంటే జాగ్రత్తగా ఉండాలని దేవుని వాక్యం స్పష్టంగా మనకు చెప్తుంది. కొన్ని మంది దగ్గర జాగ్రత్తగా ఉండాలి. మనుషులను గూర్చి మనం జాగ్రత్త పడుతూ ఉండాలి. ఎక్కడ కానీ ఎవడు మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోవాలి. మిమ్మల్ని గూర్చి మీరే జాగ్రత్త పడుతూ ఉండాలి. బుద్ధి విషయమై పెద్దవారిలో నుండి, దుష్టత్వం విషయమై శిశువులుగా ఉండాలి. అంటే మన చుట్టూ తొక్కే మనుషులు ఉన్నారు. కుటుంబంలో కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, నీవు పని చేసే చోట్లలో, వ్యాపారాలు చేసే చోట్లలో, అదేవిధంగా ఉద్యోగం చేసే చోట్లలో ఎంతోమంది మనల్ని తొక్కేసి వాళ్ళు మనుషులు ఉన్నారు. కనుక పరిసయ్యుల వేషధారణ అను పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడి అంటున్నారు. పులిసిన పిండి వీళ్ళు ఎలాంటి వారు అన్న విషయం చూసినట్లయితే మనల్ని తొక్కేసే వారిలో పులిసిన పిండి లాంటి వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. వారి గురించి బైబిల్ మనకు క్లియర్గా చెప్తుంది. చూసినట్లయితే కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయములో రాయబడింది, మీరు అతిశయపడుట మంచిది కాదు కానీ పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయునని మీరు ఎరుగుదురు. మీరు పులిపిండి లేని వారు గనక క్రొత్త ముద్దవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి బయట పారవేయుడి. ఇంతేకాక క్రీస్తు అను మా మన పస్కా పశువు వధింపబడెను గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమను పులియని రొట్టెతో పండుగ ఆచరింతము. కనుక దయచేసి పులిసిన పిండి కొంచెమైనా ముద్దంతటిని ఎలా పులి చేస్తుందో, మనం పులిపిండి లేని వారం గనుక కొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి బయట పారవేయాలి. ఆ పులిసిన పిండి మనం ఉండే చోట్లలో, నువ్వు నివసించే స్థలాల్లో, బంధువుల్లో, స్నేహితుల్లో, నువ్వు పని చేసే చోట్లలో, అన్ని చోట్ల ఇలాంటి పులిసిన పిండి లాంటి మనుషులు ఉన్నారు. వారి దగ్గర మనం చాలా జాగ్రత్త కలిగి నడుచుకోవాలి. వారు ఎవరు అని రాయబడిందంటే లోబులుగా ఉన్నారు, జారులుగా ఉన్నారు, దోచుకొని వారుగా ఉన్నారు. చూడండి, జారుడుగా, లోబిగా, తిట్టుబోతుగా, తాగుబోతులు, దోచుకొని వారు ఉన్నారు. ఇట్లాంటి వారితో మనం సాంగత్యము చేయకూడదు, భుజింపకూడదని మీకు వ్రాయిచున్నాను. వెలుపలి వారికి తీర్పు తీర్చుట నాకేలా, వెలుపలి వారికి దేవుడే తీర్పు తీర్చును గనక, మీరు లోపటి వారికి తీర్పు తీర్చువారు గనక ఆ దుర్మార్గుని మీలో నుండి వెలివేయండి. దయచేసి ఇలాంటి వారి దగ్గర మనం చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. వీళ్ళు ఎవరంటే లో జారుడుగా, లోబిగా, తిట్టుబోతుగాను, తాగుబోతుగాను, దోచుకొనివారు. వీరే పులిసిన పిండి లాంటి వారు. వీళ్ళ దగ్గర మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరే మానవుణ్ణి తొక్కేసేయాలని చూసేటువంటి వాళ్ళు, మీకున్న సొమ్మును దోచేయాలని చూసేవాళ్ళు, తొక్కివేయాలని చూసేటువంటి మనుషులు ఉన్నారు. కనుక వీరి దగ్గర మనం చాలా వీళ్ళతో ఏం చేయకూడదంట, సహవాసము చేయకూడదు, కలిసి భో భుజించకూడదు. వెలుపలి వారికి తీర్పు తీర్చుట మన పని కాదు. వెలుపలి వారికి దేవుడే తీర్పు తీరుస్తాడు. మనం లోపటి వారికి తీర్పు తీర్చుగా దుర్మార్గుని మనలో నుండి వెలివేయాలి. మనం అలాంటి వారితో సహవాసాలు చేయకుండా, భుజించకుండా ఉండాలని దేవుని. ఎందువల్ల అంటే ఈరోజు ఎంతోమంది తొక్కి వేయబడుతూ ఉన్నారు. పులిసిన పిండి లాంటి వాళ్ళు అనేకులు ఉన్నారు. దయచేసి వీళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. పులిసిన పిండి కొంచెం ఉంటే ముద్దంతటిని పులి చేస్తుంది. కనుక పులిపిండిలో కొత్త ముద్ద అవ్వాలంటే ఆ పాతదైన పులిపిండిని తీసి బయట పారవేయాలి. జాగ్రత్తగా మనం ఉంటే కానీ ఈ లోకంలో ముందుకు సాగిపోవాలంటే చాలా కష్టం. రోజు చాలా జాగ్రత్త కలిగి మానవులు నడుచుకోవాలి. అపాయకరమైన కాలాలు, మనుషులంతా స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు, మన చుట్టూ పులిసిన పిండి లాంటి వాళ్ళు. ఇంకా ఎలాంటి మనుషులు ఉన్నారని దేవుని వాక్యం మనకు చెప్తుందంటే, నువ్వు పని చేసే చోట్ల కావచ్చు, నీ బంధువుల్లో కావచ్చు, ఇరుగు పొరుగు వారిలో కావచ్చు, అదేవిధంగా అపాయకరమైన కాలాలు ఇప్పుడు వస్తున్నాయనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. మన చుట్టూ మనుషులు ఎలాగా ఉన్నారంటే స్వార్థ ప్రియులుగా, ధనాపేక్షులు, బింకములాడేవారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనటువంటి వారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవాన్ని ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారినై ఉందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. ఇలాంటి సమాజంలో మనం ఉందాం. కనుక బైబిల్ ఏమంటుందంటే, జాగ్రత్తగా ఉండండి, ఎవరు మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోండి, మిమ్మును గూర్చి మీరే జాగ్రత్తగా ఉండండి, మనుషులను గూర్చి జాగ్రత్త పడండి. మన చుట్టూ ఉన్న వాళ్ళు తొక్కివేసే మనుషులు ఉన్నారు, ఒకరినొకరు తొక్కుకుంటా ఉన్నారు, వేల కొలది జనులు కూడుకొని ఉన్నారు, ఒకరినొకరు తొక్కుకుంటా ఉన్నారు. కావున మనం చాలా జాగ్రత్త కలిగి సమాజంలో నడుచుకోవాలి. అందువల్లనే ప్రభువు చెప్తున్నటువంటి మాట ఏమిటి అన్న విషయం మనం చూసినట్లయితే, యేసు ఇక్కడ దేని గురించి మనతో చెప్తున్నాడో అన్న విషయం చూస్తే, లూకా సువార్తలో ప్రభు చెప్తున్నటువంటి మాట మరుగైన ఈ సమాజానికి ఈ మాట మరుగ్గా ఉంది. ఆ విషయాన్ని దేవుడు బయలుపరుస్తున్నాడు. రహస్యంగా ఉన్నదాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. మనం చీకట్లో దేని గురించి మాట్లాడుకుంటున్నామో దాన్ని వెలుగులో వినిపిస్తున్నాడు. మన గదుల యందు చెవిలో చెప్పుకునేదాన్ని దేవుడు మిద్దెల మీద చాటిస్తా ఉన్నాడు. కావున మనం జాగ్రత్త కలిగి ఉండాల. దేహమును చంపిన తరువాత మరి ఏమియో చేయనేరని వారికి భయపడకుడి, గాని ఆత్మను ఎవనికి మీరు భయపడవలనో మీకు తెలియజేయుదును. చంపిన తరువాత నరకంలో పడద్రోయ శక్తి గలవానికి భయపడుడి, ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను అంటున్నాను. ఇక్కడ యేసయ్య చెప్పే మాట, మీరు ఆయనకే భయపడండి. మొదట మనం దేవునికే భయపడాలి. మన చుట్టూ ఉన్న సమస్యకు భయపడేది కాదు, మనుషులకు భయపడేది కాదు. నిన్ను తొక్కివేసే మనుషులు ఉన్నారు, పులిసిన పిండి లాంటి వాళ్ళ మనుషులు ఉన్నారు. పరిస్థితుల మొదట మనం మనం చేయవలసింది ఏమిటంటే దేవునికి భయపడాలి, ధైర్యంగా ఉండాలి. మళ్ళా ప్రభు వాడు ఏం చెప్తున్నాడంటే, ఎవనికి మీరు భయపడవలనో దేవునికి మనం భయపడేది నేర్చుకోవాలి.
ఏమనాలంటే, ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేం చేయగలడు అన్న మంచి ధైర్యముతో చెప్పగలవారమై మనం ఉండాలి. రెండవదిగా, ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరవబడదు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి. భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా. రెండవ, దేవుడు మర్చిపోయాడు అన్న విషయాన్ని మీరు ఎక్కువగా చెప్పుకోవద్దండి. ఆయన అంటున్న దేవుని వాక్యం అంటుంది, ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు, నిన్ను ఏమాత్రం విడువడు, నిన్ను ఎన్నడూ ఎడబాయడు. ఇదిగో నేను ఇక సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉంటా, నేను మిమ్మల్ని అనాథలుగా విడువను అంటాడు. కనుక ఎప్పుడు కూడా ప్రభు మనల్ని విడిచిపెట్టేటువంటి వాడు కాడు, ఎప్పుడు ప్రభు మనల్ని వదిలిపెట్టేవాడు కాదు. అందువలనే ప్రభు అంటున్నాడు, ఒక్కటైనను ఒక్కరిని కూడా దేవుడు మర్చిపోయేవాడు కాదు. అనేకసార్లు మనం అనుకోవచ్చు, పరిస్థితుల్లో చుట్టూ సమా నీ నీ జీవితంలో జరిగే పరిస్థితుల్లో, శ్రమల్లో, బాధల్లో, వ్యాపారాలు జరగక, మరియు వ్యాపారాల్లో ఎంత ప్రయాసపడినా ఏమీ దొరకలేదనే బాధ, మరియు కుటుంబాల్లో ఉద్యో అదేవిధంగా ఉద్యోగం కొరకు ప్రయత్నాలు చేస్తూ పొందాలని ప్రయాసపడి పరిగెత్తతాన్న ఆశించిన రీతిగా ఉద్యోగం రాక, అదేవిధంగా ఈ అప్పుల సమస్యల్లో పడిపోయి ఎంత ప్రయత్నం చేసినా నిజంగా భారం తొలగించుకోలేక, ఇలాగ అనేక సమస్యల్లో మనిషి అయ్యో దేవుడు కూడా మమ్మల్ని మర్చిపోయినాడు, మా వాళ్ళు మమ్మల్ని కుటుంబీ బంధువులు మర్చిపోయారు, స్నేహితులు మర్చిపోయారు, దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు అనుకుంటారు. దేవుని వాక్యం ఏమంటుంది తెలుసా? దేవుని వాక్యం ఏమంటుందంటే ఒక్కరిని కూడా దేవుడు మర్చిపోయేవాడు కాదు. చూడండి, పిచ్చుకల విషయంలోనే దేవుడు శ్రద్ధ తీసుకుంటా అన్నాడు. ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరువబడదు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అంటున్నాడు. చూడండి, పిచ్చుకలనే దేవుడు మర్చిపోయేవాడు కాదు. మీ తల మీద ఉన్న వెంట్రుకలు కూడా దేవుడు లెక్కించబడి ఉన్నాయి. కనుక అనేకమైన పిచ్చుకల కంటే మనం శ్రేష్టమైన వారము. నువ్వు శ్రేష్టమైన వ్యక్తివి గనక దేవుడు నిన్ను మర్చిపోడు. దేవుడు ఎప్పుడు నిన్ను అనాథలుగా విడిచిపోయేవాడు కాదు. దేవుడు చూసి పక్కగా పోయేవాడు కాదు. ఆయన నిన్ను ఏమాత్రం విడువడు, నిన్ను ఎన్నడూ ఎడబాసేవాడు కాదు.
ఈ సత్యాన్ని మనం బాగా తెలుసుకోవాలి. నీ నీ పరిస్థితుల్లో, కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో, హింసల్లో, కరువులో, ఇబ్బందుల్లో నువ్వు చేయవలసింది ఏమిటంటే, పిచ్చుకల కంటే నేను ఎంతో శ్రేష్టమైన వాణ్ణి. నా దేవుడు ఎప్పుడూ నన్ను అనాథలుగా విడువడు. ఆయన నాకు తోడుగా ఉన్నాడు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు. ఆయన అన్నాడు, నన్ను ఏమాత్రం విడువడు, నన్ను ఎన్నడూ ఎడబాయుడు, ఆయన నన్ను అనాథలుగా విడువడు అన్న ధైర్యంతో ఉండాలి. ప్రభు మనకు తోడుగా ఉన్నాడు అన్న విషయంతో ఉండాలి. మూడవదిగా దేవుని వాక్యం అంటుంది, నన్ను మనుషుల ఎదుట ఒప్పుకొని వాడెవడో మనుష్య కుమారుడు దేవుని దూతల ఎదుట వానిని ఒప్పుకొనును అంటున్నాడు. మనుషుల ఎదుట ఎప్పుడైతే మనం దేవుణ్ణి ఒప్పుకుంటామో అలాంటి వారిని ప్రభువు కూడా ఏం చేస్తాడంట, దేవుని దూతల ఎదుట వారిని ఒప్పుకుంటాడు. ఎవరైతే మనుషుల ఎదుట నన్ను ఎరుగను అని అంటారో దేవుని దూతల ఎదుట కూడా వారిని ఎరుగను అంటున్నాడు. కావున దయచేసి లైవ్ చూసే మనతో ప్రభు అంటున్నాడు, ఆయనను మనము ఒప్పుకునేటువంటి వారుగా ఉండాలి. ఈరోజు అనేక మంది యొక్క జీవితాల్లో ఎలాగ ఉంటున్నారంటే దేవుణ్ణి ఒప్పుకోవడం లేదు, దేవుని గురించి సాక్ష్యం ఇవ్వడం లేదు. కారణం ఏమిటంటే మానవుడు దే ధనం మీదకి వెళ్ళిపోయినాడు. ధనం ఎక్కడ ఉంటుందో అక్కడే వాళ్ళ హృదయము ఉండాలి. మరియు ఎవడు ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉన్నాడు. దేవుణ్ణి ద్వేషించినారు, ధనాన్ని ప్రేమిస్తున్నారు. ధనము పక్షంగా ఉండారు, దేవుణ్ణి తృణీకరించినారు. కావున ఇద్దరికీ దాసులుగా ఉండలేకపోతున్నారు. కావున ఈ లైవ్ చూసి మనం అనేక సార్లు ప్రభువును ఒప్పుకోవడం లేదు. దయచేసి నన్ను మనుషుల దగ్గర ఒప్పుకుంటే మనుష్య కుమారుడు దేవుని దూతల ఎదుట వారిని ఒప్పుకుంటాడంట. నువ్వు ఎరుగను అంటే దేవుడు కూడా నేనును ఎరుగనని దేవుని దూతల ఎదుట చెప్పుదును అంటున్నాడు. అనేక సార్లు ఆయనకి వ్యతిరేకంగా మనం మాటలు పలికినామేమో, ఆయనను దూషించినామేమో. అదేవిధంగా సమాజంలో, మందిరంలో, అధిపతుల దగ్గర, నీ బంధువుల దగ్గర, అధికారుల దగ్గర, నీ స్నేహితుల ఎదుట నువ్వు నిజంగా ఆయనను గురించి నువ్వు సాక్ష్యం ఇస్తున్నావా, ఒప్పుకుంటున్నావా? ఆయనను ఎరుగన ఆయనను ఆయన గురించి నువ్వు సాక్ష్యం ఇస్తున్నావా అనేది మనల్ని మనం ఒక్కసారి పరీక్ష చేసుకోవాలి. ఈ లైవ్ చూసే మనతో ప్రభు మాట్లాడేది ఏమిటి అంటే, దేవుడు ఎదుట మనం ఎప్పుడైతే ఒప్పుకుంటామో అప్పుడు తండ్రి ఎదుట దేవుడు మనల్ని ఒప్పుకుంటాడు. నువ్వు ఎరుగను అన్నామంటే దేవుని దూతల ఎదుట యేసు ఎరుగను అంటాడు. కనుక దయచేసి మనం సరి చేసుకుందాం. తొక్కబడుతున్న నీవు ఆ నిజంగా నీ చుట్టూ పులిసిన పిండి లాంటి వారు ఉన్నారు. వారి దగ్గర మనం జాగ్రత్తగా ఉండాలి. ఏ పరిస్థితులకు మనం భయపడకూడదు. ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు మాకు ఏం చేయగలడన్న ధైర్యంతో ఉండాలి. రెండవ దే మూడవదిగా దేవుడు ఎప్పుడూ మనల్ని మర్చిపోయేవాడు కాదు, నిన్ను అనాథలుగా విడిచిపెట్టేవాడు కాదు, ఆయన నీకు తోడుగా ఉండేవాడని దేవుని వాక్యం మనకు చెప్తుంది. మూడవది చివరిగా వచ్చి ఆయనను నిజంగా మన మనుషుల ఎదుట మనం ఒప్పుకుంటున్నామా? ఆయన గురించి సాక్ష్యం ఇస్తున్నామా? మరియు ఆయనను అనేకసార్లు ఎరుగను అని ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఆయన్ని దూషిస్తూ సమాజంలో అధికారుల దగ్గర అందరి దగ్గర ఆయనకి విరోధంగా పలికే వ్యక్తులుగా మనం ఉన్నామా? ఒకసారి మనల్ని మన పరీక్ష చేసుకొని క్రీస్తు కొరకు ఈ లోకంలో ఒక సాక్షిగా మనం జీవిస్తాం. మన జీవితాల్లో మార్పు జరగాలంటే దేవుని దగ్గర దేవుని ధైర్యంగా మనం ఆయన గురించి సాక్ష్యం ఇచ్చే వాళ్ళగా ఉండాలి. ఆయనను మహిమపరిచేవారుగా ఉండాలి. ఆయనను ఒప్పుకునేవారుగా ఉంటే ప్రభు మన జీవితాల్లో తప్పనిసరిగా కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.